Dear students, welcome to Nag updates. తెలంగాణలో టీజీ EAPCET, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో AP EAPCET నోటిఫికేషన్లు వెలువడ్డాయి. మనకు తొందరలోనే అప్లై చేసుకోవడానికి కూడా వీలు కల్పిస్తారు. ఈ టైంలో మనకు ఒక విషయం అయితే ఇబ్బందికరంగా తయారైంది. తెలంగాణలో ఏపీ విద్యార్థులు ఇక నుంచి తెలంగాణలోని కాలేజీల్లో సీట్లు పొందలేరు, వాళ్ళు పోటీ పడడానికి లేదని చెప్పేసి, అదేవిధంగా తెలంగాణ విద్యా సంస్థల్లో ఇక ఏపీ విద్యార్థులకు నో ఛాన్స్ అని చెప్పేసి మనకు న్యూస్ అయితే వచ్చింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా మన సీట్లు మనకే అని చెప్పేసి తెలంగాణ బాటలోనే ఏపీ కూడా వెళ్తుంది. ఉన్నత విద్యా సంస్థల్లో మన రాష్ట్రం విద్యార్థులకే సీట్లు వచ్చే విధంగా చేయనుంది అని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి. దీని పూర్వాపరాల్ని మనం ఒకసారి గమనిద్దాము. ఇంతకుముందు ఏం జరిగేది, ఇప్పుడు మనకు ఏమి జరగబోతోంది అని చెప్పేసి. మనకు రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారము ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పటి నుంచి కూడా మనకు ఉన్నత విద్యలో అన్రిజర్వ్డ్ కోటా అనేది అమలవుతోంది. అప్పట్లో రాష్ట్రాన్ని, అంటే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రాన్ని మూడు రీజియన్లుగా విభజించి ఈ కోటాను, అన్రిజర్వ్డ్ కోటాను అమలు చేశారు. ఆంధ్ర ప్రాంతంలో ఆంధ్ర యూనివర్సిటీ, రాయలసీమలో శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, అదేవిధంగా తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీలు ఈ కోటాకు ప్రాతిపదికగా ఉండేవి. ప్రతి యూనివర్సిటీలో కూడా కన్వీనర్ కోటా సీట్లలో 85% పూర్తిగా యూనివర్సిటీ పరిధిలోకే వచ్చేవి. 85% సీట్లు ఆ యూనివర్సిటీ పరిధిలోని జిల్లాల విద్యార్థులకు మాత్రమే ఇచ్చేవాళ్ళు. మిగిలిన 15% సీట్లను అన్రిజర్వ్డ్గా పేర్కొని ఆయా యూనివర్సిటీల పరిధిలోని విద్యార్థులకు కేటాయిస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఎస్వి యూనివర్సిటీ తీసుకుంటే, ఎస్వి యూనివర్సిటీ కింద మనకు ఐదు జిల్లాలు ఉండేవి. రాయలసీమలోని నాలుగు జిల్లాలు, అదేవిధంగా నెల్లూరు డిస్టిక్, ఈ ఐదు జిల్లాలు ఎస్వి యూనివర్సిటీ పరిధిలో ఉండేవి. ఆ ఎస్వి యూనివర్సిటీ పరిధిలోని సీట్లలో 85% సీట్లు ఈ ఐదు జిల్లాల విద్యార్థులకు ఇచ్చేవాళ్ళు. మిగిలిన 15% సీట్లను అన్రిజర్వ్డ్ అని చెప్పేసి అందులో ఇతర, అంటే ఏయు విద్యార్థులు, అదేవిధంగా ఓయూ విద్యార్థులు, అదేవిధంగా ఎస్వి విద్యార్థులు, మూడు యూనివర్సిటీల విద్యార్థులు కూడా ఆ 15% సీట్లలో ఎవరైతే టాప్ 15లో ఉంటారో వాళ్ళు అన్రిజర్వ్డ్ సీట్ల కింద మనకు కేటాయించేవాళ్ళు. సరే, విభజన జరిగి మనకు 10 ఏళ్ళు దాటినందున ఈ అన్రిజర్వ్డ్ కోటా వర్తించదని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వము ఈ మార్పులు చేసింది. అన్రిజర్వ్డ్ కోటాలో ఏయు, ఎస్వియుని తొలగించింది. ఇప్పుడు కేవలం ఉస్మానియా యూనివర్సిటీ మాత్రమే ఉంది తెలంగాణలో. దీంతో ఏపీ విద్యార్థులు ఓయూ పరిధి అయిన తెలంగాణలో సీట్లు పొందడానికి, అంటే 15% అన్రిజర్వ్డ్ సీట్లు పొందడానికి అర్హత కోల్పోయారు. దీంతో మనకు ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కూడా అదే నిర్ణయం తీసుకోనుంది. ఏయు, ఎస్వియు అన్రిజర్వ్డ్ కోటాలో ఓయూ అంటే ఉస్మానియా యూనివర్సిటీని తొలగించనుంది. దీంతో రాష్ట్రానికి చెందిన సీట్లు, రాష్ట్రంలోని ఏ విశ్వవిద్యాలయం పరిధిలోని సీట్లు ఆ విద్యార్థులకు మాత్రమే దక్కుతాయి. ఏయు పరిధిలో ఎస్వియు విద్యార్థులు, అదేవిధంగా ఎస్వి పరిధిలో ఏయు విద్యార్థులు మాత్రము అన్రిజర్వ్డ్ కోటా సీట్లు పొందగలరు తప్ప ఓయూ విద్యార్థులు అంటే తెలంగాణ విద్యార్థులు పొందలేరు. సరే, ఇక ఒక సమస్య అయితే ఉంది ఇక్కడ. మనకు ఇతర రాష్ట్రాల విద్యార్థులు అప్లై చేసిన తర్వాత వాళ్లకు ఏ విధంగా సీట్లు కేటాయించాలా అనేది ఇంతవరకు స్పష్టత లేదు. ఒకవేళ సీట్లు కేటాయించము అని చెప్పితే మనము తెలంగాణ సెట్కు అప్లై చేసి కూడా వేస్ట్ అవుతుంది. సో ఇతర రాష్ట్రాల విద్యార్థులకు సీట్లు ఎలా ఎలా కేటాయించాలనే దాని మీద ఇంకా కసరత్తు జరుగుతోంది. అలాగే స్థానికత పైన కూడా మనకు తెలంగాణలో అయితే ఇచ్చేశాడు. ఆ 15% అన్రిజర్వ్డ్ కోటా మూడు రకాల విద్యార్థులకు ఇస్తారని చెప్పేసి ఇచ్చారు. కానీ మనకి ఇక్కడ ఇంకా ఇవ్వలేదు. సరే, ఉన్నత విద్యలో సీట్లకు పునర్విభజన చట్టానికి సంబంధం లేదనే వాదన కూడా వినిపిస్తూ ఉంది. రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారము ఉన్నత విద్యలో అన్రిజర్వ్డ్ కోటా అనేది అమలవుతుందని, ఈ అన్రిజర్వ్డ్ కోటాను తొలగించాలంటే రాజ్యాంగంలోని 371Dని తొలగించడం లేదా దాన్ని సవరించడం ద్వారానే సాధ్యమవుతుందని చెప్పేసి నిపుణులు చెబుతున్నారు. కానీ ఆల్రెడీ మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకునింది. సో ఏపీ విద్యార్థుల ప్రయోజనాలను దృష్ట్యా ఆంధ్రప్రదేశ్లో కూడా అదే విధంగా చేస్తారని చెప్పేసి అంటున్నారు. సో దీని మీద స్పష్టమైన వైఖరి చెబితేనే బాగుంటుంది. ఎందుకంటే మనము ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు మనకు తెలంగాణలో అప్లై చేయాలా లేదా, లేదా తెలంగాణ విద్యార్థులు ఏపీలో అప్లై చేయాలా లేదా, చేస్తే సీట్లు కేటాయిస్తారా లేదా, ఏ విధంగా కేటాయిస్తారు అనే దాని గురించి స్పష్టత ఇంకా రావాల్సి ఉంది. సో తొందరగానే వస్తుందని భావిస్తాము. All the best you. Please like, share and subscribe my channel. Thank you.